మిత్రులారా నమస్కారం. మనం ఈ అక్టోబర్ చివరి వారంలో వచ్చినటువంటి తుఫాన్ మన రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున వ్యవసాయ పంటలకు తీవ్రని నష్టం కలిగించింది. అయితే ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసినప్పుడేమో చాలా అత్యధికంగా చూపించారు. తీరా వాస్తవంగా రైతులకు పరిహారం ఇచ్చే సందర్భం వచ్చినప్పటికీ దాన్ని తీవ్రంగా తగ్గించేసి చాలా కొద్ది మొత్తంలో నష్టం జరిగినట్లుగా ప్రభుత్వం అంచనాలు మార్పు చేసింది. ఇది వాస్తవానికి దూరంగా ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. గ్రామాల్లో పర్యటిస్తే అది కోనసీమ దగ్గర నుంచి గుంటూరు దాకా అన్ని జిల్లాల్లో కూడా ధాన్యం, వరి ధాన్యం ప్రధానంగా దెబ్బతినింది. అట్లే అరటి పంటలు, మొక్కజొన్న, కంద, పసుపు ఇలాంటి వాణిజ్య పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇంతవరకే కాదు, కడప జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా ఈ తుఫాన్ కానీ తుఫాన్ కంటే ముందు కురిసినటువంటి అధిక వర్షాల వల్ల పంటలు బాగా దెబ్బతిన్నాయి. ఎక్కడైతే అధిక వర్షాలు తుఫాను వల్ల దెబ్బతిన్నాయో వీటిని ఎన్యుమరేషన్ చేసే విషయంలోనే ప్రభుత్వం చాలా తక్కువ నష్టాన్ని అంచనా వేసే విధంగా ఆ పద్ధతి అనుసరించింది. కేవలం 2-3 రోజులు మాత్రమే ఎన్యుమరేషన్కి అవకాశం ఇచ్చింది. ఆ రకంగా వాస్తవంగా నష్టపోయిన రైతులను, పంటలు ఎవరైతే కోల్పోయారో, వేలాది రూపాయలు పెట్టుబడి కోల్పోయారో వాళ్లకు పరిహారం ఇవ్వకుండా ఎగ్గొట్టే ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి స్పష్టమవుతుంది. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, అరకొర పరిహారం ఇవ్వడం కాదు, సంపూర్ణంగా రైతు సంఘాలను కూడా భాగస్వాములు చేస్తూ ఎక్కడెక్కడ ఏ రైతు ఏ పంట నష్టపోయాడో జరిగిన నష్టాన్ని గుర్తించి వారందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే పరిహారం విషయంలో కూడా ఎప్పుడో 5-10 ఏళ్ల కింద నిర్ణయించినటువంటి పద్ధతులను పరిహారం ఇస్తామంటున్నారు. వ్యవసాయ పెట్టుబడులు పెరిగాయి, దానికి అనుగుణంగా పరిహారం ఇవ్వాలి. వరికైతే ఎకరాకు 25,000 ఇవ్వాలి, వాణిజ్య పంటలకైతే 50,000 ఇవ్వాలి. అప్పుడు మాత్రమే రైతుకు ఎంతో కొంత ఊరట ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం గమనించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మొత్తంగా తీసుకుంటే ప్రభుత్వం ఇచ్చే సహాయం అరకొరనే, కానీ పంటలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిన్నప్పుడు రైతులను ఆదుకునే దానికి ఒక పథకం ఉంది, పంటల బీమా పథకం. గతంలో అంటే గత ప్రభుత్వం ఉండే రోజుల్లో ఉచిత పంటల బీమా అమలు చేశారు. 2021లో కానీ 22, 23లో ఆ రకంగా కరువు సందర్భంగా లేదు తుఫాను సందర్భంగా ఇట్లాంటి ఏ సందర్భంలో అయినా సరే రైతాంగానికి చాలా పెద్ద సహాయంగా ఉచిత పంటల బీమా ఉపయోగపడింది. దురదృష్టం అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం 2024లో బుడమేరు పొంగింది, కృష్ణానది పొంగింది. మేము ఉచిత పంటల బీమా అమలు చేస్తామన్నారు. కానీ ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా పంటల బీమా అమలు కాలేదు.
పోయిన రబీ నుండి స్వచ్ఛంద పంటల బీమా పథకం అని చెప్పేసి రైతు భాగస్వామ్యం పేరుతోటి రైతులు ఇన్సూరెన్స్ చేస్తే మేము వాటా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది రైతులను పంటల బీమా నుంచి దూరం చేయడమే. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఉచిత పంటల బీమా అమలు చేయండి. ప్రధానమంత్రి ఫసల్ బీమా అనేది ప్రైవేటు కంపెనీల లాభాల కోసం తప్ప రైతులను, వ్యవసాయదారులను, కౌలు రైతులను ఆదుకునేందుకు ఇప్పుడు ప్రభుత్వం అనుసరిస్తున్న పథకం పనికిరాదు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా అమలు చేయాలి. రైతులు, కౌలు రైతులు ఎవరైతే పంట వేసి నష్టపోయారో వాళ్లకు పంటల బీమా అమలయ్యేలాగా ఆ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే ఈ కాలంలో ముఖ్యంగా కర్నూలు జిల్లా పత్తి దిగుబడి చాలా ముందుగా వచ్చి ఒక నెల ముందు వచ్చింది. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు. తుఫాన్ కారణంగా తేమ శాతం పెరిగింది. దాన్ని పరిగణలో తీసుకోకుండా తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి తిరస్కరిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు చాలా పరిమితంగా పెట్టారు. ఆ రకంగా పత్తి కొనుగోలు విషయంలో సీసీఐ అనుసరిస్తున్న విధానం రైతులకు నష్టం కలిగించే విధంగా ఉంది. దాన్ని మార్పు చేయమని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మొక్కజొన్న నంద్యాల జిల్లాలో విస్తారంగా పండించారు. సరిగ్గా తుఫాను సమయంలో పంట చేతికొచ్చింది, ఆరబెట్టారు, మొత్తం నానిపోయింది. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించని చెప్పేసి అడుగుతూ ఉంటే ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు అనుమతి రాలేదని. అనుమతి తెప్పించడం మీది కదా బాధ్యత. ఆ రకంగా మొక్కజొన్న పండించిన రైతులను కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా రైతాంగం విషయంలో ఈ ప్రభుత్వం యొక్క విధానం పూర్తిగా రైతు వ్యతిరేకంగా ఉంది. అందుకని మీ విధానం మార్చుకోండి, రైతులను, కౌలు రైతులను ఇదోధికంగా ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.